ఓం శాంతి. జూన్ నెల పత్రపుష్ప్ రతన్ మోహిని దాదీజీ. స్మృతి యొక్క విధి మరియు ధన వృద్ధి జత జతలో చేసుకునే కర్మయోగి కండి. పరం ప్యారే అవ్యక్తమూర్త్ మాతా పితా బాప్దాదాకు అతి స్నేహి, సదా ప్రతి కర్మ యోగయుక్త్ యుక్తియుక్త్ మరియు శక్తియుక్తుగా చేసేటటువంటి వారు, కర్మయోగిలు, రాజయోగిలు, నిమిత్త టీచర్స్, సహోదరి సహోదరులు మరియు రాజయోగి జీవనాన్ని తయారు చేసుకునేవారు, సర్వ దేశ విదేశాలలోని బ్రాహ్మణ కుల భూషణులు, బాబా కంటి రత్నాలు, ఈశ్వరీయ స్నేహ సంపన్న మధుర స్మృతులను స్వీకరించండి. తర్వాత సమాచారం. వర్తమాన సమయంలో మధుబన్ బేహద్దు ఇంటి యొక్క అలౌకిక సేవా సమాచారాలు మీరందరూ వింటూ చూస్తూ సదా ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటారు. బాబా అనేక అనేక పిల్లలను తన బేహద్దు ఇంటికి ఆకర్షితం చేస్తూ ఆధ్యాత్మిక శక్తులను అనుభవం చేయిస్తూ ఉన్నారు. మధుబన్ యొక్క అన్ని స్థానాలలో యోగ శిబిరాలు, యోగ బట్టీలు మరియు వింగ్స్ యొక్క కార్యక్రమాలు నడుస్తున్నాయి. సమయానుసారం మధురమైన బాబా యొక్క విశేషమైన సూచన. పిల్లలు ఇప్పుడు స్థూల కర్మ కర్మయోగి స్టేజ్లోకి పరివర్తన చేసుకోండి. ఒట్టి కర్మ కాదు, కర్మయోగిగా. మీరు కేవలం కర్మ చేసేవారే కాదు, కర్మయోగిలు. దీని కొరకు ప్రతి కర్మలో సదా నిమిత్త మాత్రము నేను అనే మంత్రము లేక చేయించే తండ్రి స్మృతి యొక్క సంకల్పాన్ని గుర్తుంచుకోవాలి. చేయించే వారిని ఎప్పుడూ మర్చిపోరాదు. దీని ద్వారా సదా నిర్మాణమే నిర్మాణం చేస్తూ ఉండగలరు. అంటే బాబా చేయిస్తున్నారు అనే భావనతో నిమిత్తంగా భావించి చేస్తూ ఉంటే, ఏ కార్యం చేస్తున్నా ఈశ్వరీయ సేవార్థం చేస్తున్నాను అనేది స్మృతిలో ఉండాలి. కనుక సదా తేలికగా ఉంటూ ఖుషి ఖుషిగా కర్మ చేస్తూ ఉంటే కర్మయోగి సహజ యోగిగా కాగలరు. చెప్పండి, మధుర మధురమైనటువంటి సహోదరి సహోదరులు ఇలాంటి అనుభవం చేసుకుంటారు కదా. కర్మ చేస్తూ ధర్మం అనగా తమ జీవనం యొక్క ధారణలు సదా గుర్తు ఉంటాయి కదా. బ్రాహ్మణ జీవితం యొక్క ధారణలు వర్తమాన సమయంలో సాకార మురళీలలో బాప్దాదా తమ పిల్లలకు విశేషమైన ఇషారా సూచనలు ఇస్తూ ఉన్నారు. పిల్లలు సదా దేహి అభిమాని లేక అశరీరిగా అయ్యే అభ్యాసం చేస్తూ ఉండండి. జ్ఞానం యొక్క ఈ ఉన్నత గమ్యంలో అనేక ప్రకారాలుగా ఎక్కే దిగే విషయాలు ఎన్నో వస్తూ ఉంటాయి. అయితే బాబాను తోడుగా ఉంచుకొని బాబా శ్రీమతం అనే చేతిని గట్టిగా పట్టుకొని నడుస్తుంటే గమ్యం సదా మీకు ఎదురుగానే అనుభవం అవుతుంది. ఎప్పుడైతే మీకు లక్ష్యం ఉందో నేను నా గమ్యానికి చేరి తీరాలి అని. ఎంత పెద్ద సమస్య మిమ్మల్ని ఎదుర్కోవటానికి వచ్చినా అందులో మీరు ఆగిపోరాదు. వాటినన్నింటినీ మీరు సైట్ సీన్స్గా భావించి దాటాలి, లెక్క చేయకుండా. బాబా చెప్తారు, పిల్లలు సదా ధ్యాసను ఉంచండి. ఇప్పుడు వ్యర్థ సంకల్పాల యుద్ధం కూడా ఉండరాదు. దీని కొరకు అంతర్ముఖి ఒకటి, రెండు ఏకాంత వాసులై తపస్సు చేస్తూ వెళ్ళండి. నిరంతర యోగి, నిరంతర సేవాధారిగా కావటానికి మూడు విషయాలను గుర్తుంచుకోవాలి. మూడు విషయాలు చాలా ముఖ్యమైనటువంటివి. ఒకటి, నేను సదా బాప్దాదా ఛత్రఛాయ క్రింద ఉన్నా. బాబా యొక్క వరదాని హస్తం నా శిరస్సుపై ఉంది కనుక ఏ రకంగానూ మాయ యొక్క దాడి నన్ను ఓడించలేదు. స్మృతి అనే ఈ గొడుగు అన్నింటికంటే పెద్దదిలో పెద్ద సేఫ్టీ సాధనము. రెండు, నేనాత్మ సర్వశక్తివంతుడైన బాబాతో కంబైన్డ్గా ఉన్నాను. అప్పుడప్పుడు నిరాకారి రూపంలో బాబా జతలో కంబైన్డ్ రూపాన్ని అనుభవం చేయండి. బీజ రూపుడి జతలో బీజ రూప స్థితిలో ఉండండి. అప్పుడప్పుడు ఆకారి ఫరిస్తా రూపంలో బాప్దాదా జతలో కంబైన్డ్గా ఉండండి. అవ్యక్త లోకంలో ఫరిస్తా రూపంలో బాప్దాదా యొక్క సహాయం మీకు సదా అనుభవం అవుతూ ఉంటుంది. ఇక మూడవది, చేసి చేయించే తండ్రి కరణ్ కరావణ్హార్ చేయిస్తూ ఉన్నారు. నేను ఆత్మ నిమిత్తంగా ఉంటూ చేయించే వారినై కర్మ చేస్తూ ఉన్నా. యజ్ఞం యొక్క ఏ సేవా కార్యం చేస్తూ ఉన్నా కూడా సదా ఈ స్మృతి ఉండాలి. మధురమైన బాబా చేయిస్తున్నారు. ఎప్పుడే కానీ నాది అని కానీ నేను చేస్తున్నాను అనే అభిమానం రారాదు. చేయించేవారు చేయిస్తున్నారు, నడిపించేవారు నడిపిస్తున్నారు అనే స్మృతి నిమిత్తంగా మిమ్మల్ని మరియు నిర్మాణ చిత్తంగా తయారు చేస్తుంది. చెప్పండి, ఇప్పుడు సమయానుసారంగా ఈ శ్రేష్ఠ స్మృతులతో పాటు చాలా చాలా మంచి స్థితిని తయారు చేసుకుంటూ ఎగిరే కళలలో ఎగురుతున్నారు కదా. అచ్చా, మీరంతా ఆరోగ్యంగా ఉన్నారు అని భావిస్తూ ఉన్నా. అందరికీ చాలా చాలా ప్రియ స్మృతులు. ఇట్లు ఈశ్వరీయ సేవలో రతన్ మోహిని దాదీజీ. ఓం శాంతి.